చల్లకొచ్చి ముంత దాచు నల్లనయ్యవో, కల్లలాడి గొల్లెతలను అల్లరి చేస్తివో. చల్లకొచ్చి ముంత దాచు నల్లనయ్యవో, కల్లలాడి గొల్లెతలను అల్లరి చేస్తివో. అల్లనలన వేణువూది మాయ చేస్తివో, జల్లుమన్న ఉల్లములను కొల్లగొడితివో. అల్లనలన వేణువూది మాయ చేస్తివో, జల్లుమన్న ఉల్లములను కొల్లగొడితివో. చల్లకొచ్చి ముంత దాచు నల్లనయ్యవో, కల్లలాడి గొల్లెతలను అల్లరి చేస్తివో. వెన్న తింటివో నీవు మన్ను తింటివో, అన్నుల మిన్నవో చిన్ని కృష్ణవో. వెన్న తింటివో నీవు మన్ను తింటివో, అన్నుల మిన్నవో చిన్ని కృష్ణవో. రోటగట్టి యశోదమ్మ సత్యమడుగగా, అండపిండ బ్రహ్మాండముల నోట జుపితివో. రోటగట్టి యశోదమ్మ సత్యమడుగగా, అండపిండ బ్రహ్మాండముల నోట జుపితివో. చల్లకొచ్చి ముంత దాచు నల్లనయ్యవో, కల్లలాడి గొల్లెతలను అల్లరి చేస్తివో. గొల్లవనితలందరితో చేరిపోతివో, వలువలన్నీ చేరదీసి చోరుడైతివో. గొల్లవనితలందరితో చేరిపోతివో, వలువలన్నీ చేరదీసి చోరుడైతివో. చేతులెత్తి కరము మోర్చి గొలిచినంతనే, వలువలొసగి జ్ఞానమిచ్చి ముక్తినిచితివో. చేతులెత్తి కరము మోర్చి గొలిచినంతనే, వలువలొసగి జ్ఞానమిచ్చి ముక్తినిచితివో. చల్లకొచ్చి ముంత దాచు నల్లనయ్యవో, కల్లలాడి గొల్లెతలను అల్లరి చేస్తివో. ఎందెందున చూచినను నీవే కానగా, అచ్చెరువున గోకులమే అనుసరించగా. ఎందెందున చూచినను నీవే కానగా, అచ్చెరువున గోకులమే అనుసరించగా. ఎవరెవరు నీవెవరని తరచి చూడగా, ఎవరికి అందరాని నందనందనుడే. ఎవరెవరు నీవెవరని తరచి చూడగా, ఎవరికి అందరాని నందనందనుడే. ఆనందనందనుడే, ఆనందనందనుడే, ఆనందనందనుడే.